Please subscribe to our YouTube channel. Like and share this video.
దేవి ప్రసీద పరమా భవతీ భవాయ సద్యో వినాశయసి కోపవతీ కులాని. దేవి ప్రసీద పరమా భవతీ భవాయ సద్యో వినాశయసి కోపవతీ కులాని. దేవి ప్రసీద పరమా భవతీ భవాయ సద్యో వినాశయసి కోపవతీ కులాని. విజ్ఞానమేతదధునైవ యదస్తమేతన్ నీతం బలం సువిపులం మహిషాసురస్య. తల్లి, నీ బలము తెలియనిది కాదు. ఒక్క క్షణములో లోకానికి ఎరుకపరచినావు నీవు మహిషాసురుణ్ణి, విపుల పరాక్రమశాలి అయినటువంటి వాణ్ణి సంహరించి. దేవి ప్రసీద పరమా భవతీ భవాయ సద్యో వినాశయసి కోపవతీ కులాని. విజ్ఞాతమేతదధునైవ యదస్తమేతన్ నీతం బలం సువిపులం మహిషాసురస్య. తే సమ్మతా జనపదేషు ధనాని తేషాం తేషాం యశాంసి న చ సీదతి ధర్మవర్గః. వాళ్ళకే జనసమ్మతము ఉంటుంది, వాళ్లే ధనవంతులు, వాళ్లే యశోవంతులు, వాళ్లకే ధర్మవర్గమంతా నిరంతరము వాళ్లతో నిలిచి ఉంటుంది. ధన్యాస్త ఏవ నిభృతాత్మజ పుత్రదారా येషాం సదాభ్యుదయదా భవతి ప్రసన్నా. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త దృష్ట్వైవ కిం న భవతి ప్రకరోతి భస్మా సర్వాసురాన్ అరిషు యత్ ప్రహిణోషి శస్త్రం లోకాన్ ప్రయాంతు రిపవోపి హి శస్త్రపూతా ఇత్థం మతిర్భవతి తేష్వఖిలేషు సాధ్వీ. ఖడ్గప్రభానికర విస్ఫురణైస్తథోగ్రైః. అమ్మా, నీ కోప దృష్టి పడితే చాలు సర్వాసురాన్ సర్వ అసురులు కూడా నా కరోతి భస్మ, ఒక్కసారి మొత్తమును భస్మము చేయదా నీ దృష్టి, నీ కోపేక్షణము చాలదా ఈ రాక్షసానీకమును భస్మము చేయడానికి అంటున్నాడు. ఖడ్గప్రభానికర విస్ఫురణైస్తథోగ్రైః శూలాగ్రకాంతి నివహేన దృశోసురాణాం యన్నాగతా నిలయమంశుమదిందుఖండ యన్నాగతా విలయవంశుమదిందుఖండ యోగ్యాననం తవ విలోకయతాం తదేతత్ దుర్వృత్తవృత్తశమనం తవ దేవి శీలం. ప్రాణులలో ఉన్నటువంటి శీలము నీవే. దుర్వృత్త వృత్త శమనం, ఆ దుర్వృత్తమును లేకుండా చేసేటువంటి ఉదాత్తమైనటువంటి శీలము నీవు. రూపం తథైతద విచింత్యమతుల్యమన్యైః. ఇతరులతో పోల్పరాని సౌందర్యము ఏది ఉన్నా ఆ సౌందర్యము కూడా నీవే. రూపం తథైతదద్విచింత్యమతుల్యమన్యైః వీర్యం చ హంతృహృతదేవ పరాక్రమాణ వైరిష్వపి ప్రకటితైవ దయా త్వయేత్థం. మామూలు మానవుల యందు స్నేహముగా ఉన్నవారి యందు ప్రేమ చూపడము గొప్ప కాదు, అయితే అది చూపడమే మానవులకు కష్టం. ప్రేమగా వాళ్ళున్నా మనము ప్రేమగా ఉండలేము, వాళ్లపైన కూడా ద్వేషం కురుస్తాం. అలా ఉన్నది ప్రపంచం. కానీ అమ్మవారు ఎలా ఉన్నది? వైరిష్వపి శత్రువుల యందు కూడా దయను ప్రకటిస్తుందట అమ్మవారు. దుర్వృత్త వృత్త శమనం తవ దేవి శీలం రూపం తథైతదవిచింత్యమతుల్యమన్యైః వీర్యం చ హంతృహృతదేవ పరాక్రమాణాం వైరిష్వపి ప్రకటితైవ తయా త్వయేత్థం దయా త్వయేత్థం కేనోపమా భవతు తేస్య పరాక్రమస్య. అమ్మా, నీ పరాక్రమమునకు ఉపమానమేమున్నది? ఏ ఉపమానమని ఇవ్వగలుగుతాము? రూపంచ శత్రుభయకార్యతిహారి కుత్ర. నీ కోపము కూడా, నీ రూపము కూడా చాలా శత్రుభయకారి, శత్రువులకు భయంకరముగా తోచేటువంటిది నీ రూపము. దానికి సాటి ఏమున్నది? చిత్తే కృపా పరమనిష్ఠురతా చ దృష్టా త్వయ్యేవ దేవి వరదే భువనత్రయేపి. భువనత్రయమునందు వరదాయినివి నీవు ఈ భువనత్రయానికి. అమ్మా, నీవు ఒకప్పుడు పరమ సౌమ్యవు, ఒకప్పుడు పరమ భీషణాకృతివి నీవు. ఈ సౌమ్య అసౌమ్య రెండు రూపములు నీవే తల్లి అని చెప్తున్నాడు. త్రైలోక్యమేతదఖిలం రిపునాశనేనా త్రాతం త్వయా పరమమూర్ధిని కేపి హత్వా త్రాతం త్వయా సమరమూర్ధని తేపి హత్వా నీతాదివం రిపుగణాభయమవ్యపాస్తం నీతాదివం రిపుగణాభయమప్యపాస్తం అస్మాకమున్మదసురారిభవం నమస్తే. అమ్మా, రిపునాశనము చేత ఈ త్రైలోక్యమును రక్షించిన దానివి నీవు. త్రాతం త్వయా సమరమూర్ధని, యుద్ధో మూడు లోకములను రక్షించావు నీవు. తేపి హత్వా, ఆ సంహరింపబడ్డ రాక్షసులను కూడా నీతాదివం, రాక్షసులను కూడా దేవతలుగా మార్చేసావు. వాళ్ళు కూడా స్వర్గానికి వెళ్ళారంటే రాక్షసులు, ఎందుకంటే నీ పాదము తగలడము చేత వాడు కూడా పూత చరిత్రుడైపోయాడు, వాడు కూడా స్వర్గానికి వెళ్ళిపోయాడు. త్రైలోక్యమేతదఖిలం రిపునాశనేనా త్రాతం త్వయా సమరమూర్ధని తేపి హత్వా నీతాదివం రిపుగణా భయమప్యపాస్తం అస్మాకమున్మదసురారిభవం నమస్తే.
శక్రాదయః సురగణా నిహతేతి వీర్యే తస్మిన్ దురాత్మని సురారి బలే చ దేవ్యా తాం తుష్టువుః ప్రణతి నమ్రశిరోధరాంసా తాం తుష్టువుః ప్రణతి నమ్రశిరోధరాంసా వాగ్భిః ప్రహర్ష పులకోద్గమచారుదేహాః. శక్రాదులు అంటే శక్రుడు అంటే దేవేంద్రుడు, దేవేంద్రుడు మొదలైనటువంటి దేవతలందరూ కూడా నిహతే అతివీర్యే తస్మిన్ దురాత్మని, ఆ దురాత్ముడైనటువంటి వాడు ఆ మహిషాసురుడు అతి ఘోరమైనటువంటి బలసంపన్నుడు వాడు, బలవరసంపన్నుడు, అటువంటి వాడు సంహరింపబడగా తాం తుష్టువు ప్రణతి నమ్ర శిరోధరాంసాహ, శిరస్సు అధర అంశములు ఇవన్నీ కూడా ఇలా వంచి అమ్మవారి ముందు ప్రణతి నమ్ర శిరోధరాంసాహ వాగ్భిః ప్రహర్ష పులకోద్గమ చారుదేహాహ, పులకోద్గమ చారుదేహులై వాళ్ళందరూ కూడా శ్రీదేవతను ప్రశంసిస్తున్నారు. అటువంటి పులకోద్గమ చారుదేహత్వము ఎక్కడి నుంచి రావాలి? శ్రీదేవత అనుగ్రహము చేత, ఆనంద అనుభవము చేతనే ఇలాంటి స్థితి ఏర్పడుతుంది. ఆ ఆనందమే శ్రీదేవత. అటువంటి ఆనంద అనుభవము సకల ప్రాణిజాలమునకు, శక్రాదులకు దేవేంద్రాదులకు ఏ పరమానందము అనుభవింపబడ్డదో, దేవేంద్రాదులచే ఏ పరమానందము అనుభవమునకు వచ్చినదో అటువంటి పరమానందము మీకందరికీ అనుభూత సర్వము అగుగాక.
Please subscribe to our YouTube channel. Like and share this video.